Hello viewers, welcome back my channel Moksha Talks 999. ఈరోజు ఏంటంటే టాపిక్ మన వీడియోలో సిరిమానోత్సవం అసలు ఎంత బాగా జరిగిందో నేను మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే సిరిమానోత్సవం జరగడానికి గల కారణాలు, అలాగే అమ్మవారి చరిత్ర అంతా నేను ఈ వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. అలాగే సిరిమానోత్సవంలో జరిగే ముఖ్యమైన ఘట్టాలు కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ చేయండి అమ్మవారి ఉత్సవం ఎలా జరిగిందో. అసలు పైడితల్లి మన ఉత్తరాంధ్ర ప్రజలకు అందరికీ కూడా ఇలవేల్పుగా కొలుస్తామన్నమాట. అసలు ఈ అమ్మవారు గుడి ఎక్కడ ఏంటి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అమ్మవారి ఉత్సవాలు అయితే 1758 సంవత్సరంలోనే మొదలుపెట్టారు. ఇప్పుడు దాదాపు 250 సంవత్సరాలుగా అమ్మవారి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. అలా 1757వ శతాబ్దంలో మన విజయదశమి వెళ్ళిన మంగళవారం, ఫస్ట్ మంగళవారం అమ్మవారు పెద్ద చెరువులోని ప్రత్యక్షమయ్యారు. దాని తర్వాత అమ్మవారికి ఇలా జాతరలు జరపడం. ఫస్ట్ అయితే పతివాడ అప్పలనాయుడు అనే ఒక వ్యక్తి అంటే అమ్మవారిని పెద్ద చెరువులోంచి తీశారు విగ్రహం. తర్వాత ఆయన మనవడు, అంటే ఈయన ఆరో తరం వాడనమాట. ఈయన ప్రస్తుత పూజారి, ఈయనే బంటుపల్లి బైరాగి నాయుడు, ఈయన ఆరో తరం వాడనమాట. వాళ్ళకి ముందుగానే కల్లో కనిపించే అమ్మవారు సిరిమాను ఎక్కడుందో కూడా చెప్తారనమాట. తర్వాత అమ్మవారు చెప్పిన స్థలంలోకి వెళ్ళి ఆ చెట్టు తాలూకు యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుమతి తీసుకొని దాన్ని అయితే నరికించి దాన్ని తీసుకొచ్చి మళ్ళీ హుకుంపేట అని పూజారి వాళ్ళ ఇంటి ఏరియాలోనే ఆ చెట్టునంతా నరికించేసిన తర్వాత ఒక పొడుగాటి గడ చివర ఒక పీటను తగిలించి ఆ కుర్చీలో పూజారిని కూర్చోబెడతారనమాట. కూర్చోబెట్టిన తర్వాత గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయిస్తారు.
అది సిరిమానోత్సవం ఘట్టం అనమాట. దానికి ముందు అమ్మవారికి ఇలాగా ముహూర్తం తీయగానే ఘట్టాలు అయితే తీసుకెళ్తారు అని నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పుకున్నాను కదా. ఇప్పుడైతే మనం అమ్మవారి టెంపుల్ లోపల మనకి అమ్మవారి దర్శనం అయితే మీకు అందరికీ అది అస్సలు జరగడం చాలా కష్టమైన పని. ఈ సిరిమాను జరిగే టైంలో చాలా కష్టపడి నేను అమ్మవారి క్లిప్ కూడా సంపాదించాను అనమాట. ఇలా అసలు సిరిమాను జరిగే ముందు, అసలు సిరిమానుకు ముందుకు తీసుకెళ్లే ముందు ఏమేమి ఘట్టాలు ఉంటాయో కూడా నేను అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిరిమాను పైకి అవరోధించేటప్పుడు ఇలా చుట్టూ జనాలందరికీ ఆశీర్వాదం ఇచ్చి ఆయన పూర్ణకుంభం అయితే తయారు చేస్తారనమాట. ఆ రోజైతే పూజారిని అమ్మవారు ఆవహిస్తుంది. గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తారు ఫస్ట్ పూజారి చేత. తర్వాత పూర్ణకుంభం తీసుకొచ్చి నైవేద్యం అమ్మవారికి సమర్పించుకున్నట్లు అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, కింద ఒక అన్నం కుంభంలాగా వేసి ఉంచారు. అదైతే పూజారికి చూపిస్తారు. ఎందుకంటే ఆయన్ని అమ్మవారు ఆవహించిందని జనం ఉత్తరాంధ్ర అంతా కూడా నమ్ముతారు. మనం కూడా నమ్మాలి, ఎందుకంటే మన కల్చర్ అలాంటిది. తర్వాత మనకి మేళతాళాలతో సిరిమాను అయితే మొదలు పెడతారనమాట. గుడి దగ్గర నుంచి కోట దగ్గరికి ఒక్కసారి కాదు 3 రౌండ్లు, 3 సార్లు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు 3 సార్లు జరుగుతుంది. కరెక్ట్గా 4 గంటలకు మొదలు పెడతారు ఈ సిరిమానోత్సవం అనేది. అమ్మవారి జాతరలో సిరిమాను సంబరం అయితే మంచి కన్నుల విందుగా జరుగుతుంది. అది కీలకమైన ఘట్టం కూడా. సిరిమానోత్సవం ఎంత బాగా జరుగుతుంది అంటే ఉత్సవానికి లక్షల్లో జనం వస్తారనమాట భక్తులు. ఈరోజు ప్రతి సంవత్సరం కూడా అలాగా పెరుగుతూనే ఉంటారు కానీ భక్తులు అసలు ఎక్కడ తగ్గరనమాట. ఇంకా ఒకటే రెండు కాదు, లక్షల్లో అంతమంది భక్తుల మధ్య సిరిమాను పైకి ఎత్తినప్పుడు అయితే జనాలు జై పైడిమాంబ అంటూ నినాదాలతో ఇంకా దండాలు అలా పెడుతూనే ఉంటారు. పంతులు గారికి పైన ఒక విసనకర్ర ఇస్తారనమాట. ఆ విసనకర్ర కింద నుంచి భక్తులందరూ కూడా అరటిపళ్ళు పూలు అయితే పైకి విసురుతారనమాట. అది ఆనవాయితీ కూడా. మనకు ఫస్ట్ సిరిమాను ఎప్పుడైతే ఎత్తారో అప్పటి నుంచి కూడా అలా ఆనవాయితీ వస్తూ ఉంది. ఈ సిరిమానికి తయారు చేసినప్పుడు పంతులు గారు దగ్గరుండే చేస్తారనమాట. 33 మూరలు ఉండాలి ఆ సిరిమాను కర్ర కూడా. అంత ఉండే సిరిమాను దొరకడం కూడా అసలు విశేషమనే చెప్పుకోవచ్చు. ఆ తల్లి మహిమ ఎంత అంటే అసలు మనం చెప్పుకోలేం మాటల్లో. ఈ సిరిమాను అయితే నిజంగా ఎంత బాగా జరుగుతుందంటే, సిరిమాను వెళ్ళే ముందు బెస్తవారి వల, పాలధార, అలాగే తెల్ల ఏనుగు, అంజలి రథం ఇవన్నీ కూడా వెళ్తాయి కదా. ఇంక ఇవన్నీ చూడడానికి జనం ఇంకా కుప్పలు కుప్పలుగా వచ్చేస్తారనమాట. మన విజయనగరం రాజుల చెల్లెలైనప్పటికీ పైడితల్లి అమ్మవారు వాళ్ళ అన్నలు ఇద్దరి మధ్య గొడవను ఆపడానికి ఆత్మార్పణ చేసుకొని పెద్ద చెరువులో దూకేశారు. అప్పుడు అమ్మవారు విజయదశమి అయిన తర్వాత ఫస్ట్ మంగళవారం ఇలా పంతులు గారి కళ్ళ కనిపించి నేను ఇలా పెద్ద చెరువులో ఉన్నానంటే తీస్తారనమాట. వాళ్ళే ఈ బెస్తవారి వాళ్ళని సిరిమానుకి ముందు ఊరేగించినప్పుడు ఊరేగిస్తారనమాట. వాళ్ళంటే అసలు అమ్మవారు ఇలాగ కళ్ళలో కనిపించగానే చెప్పినప్పుడు జాలర్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు అమ్మవారిని పైకి తీస్తాం కానీ మాకు ఎలాంటి డబ్బు కానుకలు ఎలాంటివి ఏం వద్దు, కానీ అమ్మవారికి ప్రతి సంవత్సరం జాతర జరుపుతామంటున్నారు కదా, ఆ జాతరలో మాకు ముఖ్య స్థానం అయితే ఇవ్వండి అని చెప్పి వాళ్ళు వాళ్ళ వాళ్ళని ఇలాగా బెస్తవారి వాళ్ళ ఒక గొడుగులా చేసి తీసుకొచ్చి ఊరేగింపులో ఊరేగిస్తారనమాట.
వరమునందే తొలగు వలను వీక్షింప కలతలన్నీ. మనం గమనించినట్టయితే ఎందుకయ్యా వలం చూస్తే మనకి ఈ చిక్కులన్నీ బాధలన్నీ కూడా వలం చూస్తే పోతాయి.
ఇక్కడ చూసినట్లయితే జాలరి వాళ్ళ వెనకాల తర్వాత వీటితో వస్తున్నారు కదా జనం. వీళ్ళనైతే సాధారణంగా జనం అని పిలిచేవారు కాదంట పూర్వం, మహాశక్తి స్వరూపాలుగా పిలిచేవారంట. ఎందుకంటే అమ్మవారిని చెరువులోంచి తీసినప్పుడు మనకి వనం గుడి ఫస్ట్ వనం గుడి దగ్గర ఉంచడానికి అని చెప్పి వెళ్తే అక్కడ అమ్మవారికి శక్తి స్వరూపాలుగా వీళ్ళే కాపలా కాసేవాళ్ళు అంట. తర్వాత అమ్మవారిని తీసుకెళ్ళినప్పుడు కూడా మొత్తం వనం గుడి అంటే పెద్ద అడవి అంట, రాజుగారి అడవి. అక్కడ పెట్టారు ఫస్ట్. ఆ అడవి చెట్లు కొమ్మలు అవన్నీ కూడా ఈ వీటితోనే పైకి ఎత్తి తీసుకెళ్ళి అమ్మవారిని అక్కడ ఉంచారంట. తర్వాత రాజుగారి కుటుంబాలు ఎవరు వెళ్ళినా అలాగే జనాలు ఎవరు వెళ్ళినా సరే అమ్మవారిని దర్శించుకోవడానికి వీళ్ళు అక్కడ రక్షణగా ఉండి కోట శక్తి స్వరూపాలుగా అక్కడే ఉండిపోయేవాళ్ళు అంట. ఇంకా వీళ్ళు వాళ్ళ వీటితో ఇలాగా చేస్తున్నారు కదా, దీన్ని పాలధార అంటారనమాట. తర్వాత ఎల్లేనుగు, ఎల్లేనుగు కూడా ఒక మంచి ప్రాముఖ్యత ఉంది. మన గజపతులు వారి ప్రభావాన్ని అందరికీ తెలిసేలాగా ఇలాగ పట్టుపుట్టేనుగు అంటే అమ్మవారి సిరిమాను ముందు సంబరంలో ఉంచేవాళ్ళంట. అయితే అలాగా రాజ్యాలు సంస్థానాలు అన్నీ పోయినప్పటికీ 1956 సంవత్సరం నుంచి ఈ ఏనుగైతే వాళ్ళ దగ్గర ఇంకా లేకుండా పోయిందంట. అప్పుడే ఇంకా ఏం చేశారంట, అలాగా ఒక బండి మీద ఏనుగుని ఆకారంలో ఒక బండి తయారు చేయించి ఆ బండి మీద ఒక ఏడుగురు స్త్రీ వేషధారులు, అంటే అబ్బాయిలకి అమ్మాయి వేషం వేసి ఏడుగురు అమ్మాయిల్ని అలాగే ఒక పురుషుణ్ణి ఉంచేవాళ్ళంట. ఇలా ఎందుకంటే ఈ ఏడుగురు స్త్రీలు పైడితల్లి అమ్మవారికి అక్క చెల్లెల్లాగా, ఆ పురుషుడు ఉన్నారు కదా ఆయన్ని అమ్మవారికి ఏకైక సోదరుడు పోతురాజుగా చెప్తున్నారనమాట. ఇలా అపురూప దేవతలందరినీ ఒకే వేదిక పైన మనకి చూసే విధంగా చేసిందే ఆ ఎల్ల ఏనుగు.
ఎల్లయ్యను కూడా చూసాం కదా మనం. తర్వాత ఏంటంటే అంజలి రథం కూడా ఎల్లయ్యను తర్వాత తీసుకొస్తారు. అంజలి రథం మీద ఐదుగురు ఆడవేషం వేసుకున్న మగవాళ్ళని కూర్చోబెడతారు. ఎందుకంటే అమ్మవారు అప్పట్లో అమ్మవారికి సేవలు చేసిన వాళ్ళు అంట ఐదుగురు కూడా. వాళ్ళు అమ్మవారి మీద అంత ప్రేమని చూపించారు కాబట్టి వాళ్ళకి ప్రేమ గుర్తుగా వాళ్ళని కూడా తిప్పుతున్నట్లుగా అంజలి రథం కూడా నడిపిస్తారనమాట. మనమైతే ఇంకా మూడో రౌండ్కి వెళ్ళాం. సిరిమాను మూడో రౌండ్ దగ్గర ఉన్నాం. ఇంకా చూస్తున్నాం కదా మనమైతే ఫస్ట్ ఇంకా జనాలు గుట్లు గుట్లు చెప్పాను కదా, ఒక్కొక్క ఘట్టం దగ్గర ఎంతమంది జనాలు ఉన్నారో మీరే చూడండి. అసలు మీరు ఇప్పటికొచ్చి ఎవరైనా విజయనగరంలో సిరిమానోత్సవానికి రాకపోతే కనుక నెక్స్ట్ ఇయర్ రావడానికి ట్రై చేయండి. అసలు ఈ ఉత్సవం ఎలా ఉంటుందంటే మనం జీవితంలో ఒకసారన్నా చూడాలన్నట్టు ఉంటుంది. అలా చేస్తారు కూడా. అమ్మవారి గుడి దగ్గర నుంచి కోట వరకు 3 రౌండ్లు సినిమాని తిప్పుతారని చెప్పాను కదా. ఈ 3 రౌండ్లు కూడా కోట మీద గజపతుల ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇప్పుడు జనరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కోటపై కూర్చొని చూస్తారండి ఈ 3 రౌండ్లు.
చూసారు కదా సిరిమాను అయితే ఎంత వైభవంగా జరిగిందో. ఇంకా చివరి ఘట్టం సిరిమాను మూడో రౌండ్ అయిపోయినప్పుడు ఊళ్ళంతల దగ్గర తీసుకొచ్చి సిరిమాను అక్కడే ఉంచుతారనమాట. ఉంచినప్పుడు పంతులు గారిని అలా జాగ్రత్తగా మళ్ళీ దించి కిందకి అమ్మవారి గుడి లోపలికైతే పూజారి వెళ్ళి మళ్ళీ అమ్మవారికి పూజలు చేస్తారనమాట. సిరిమాను అయితే మనం ఇంకా చెప్పుకోకర్లేదు, జీవితంలో ఒక్కసారైనా చూడాలి. ఇంతకు ముందు ఎవరైతే చూడలేదో ఇక నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీ విజయనగరం వచ్చి సిరిమానోత్సవం చూడండి. వీడియో చూసి మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చిందో లేదో. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఈ అమ్మవారి కోసం ఎవరికైనా చెప్పాలనుకుంటే వీడియోని కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా అమ్మవారికి ఇంకా ఒకరోజు సినిమా తర్వాత మొక్కల పండుగ అని ఉంటుంది. ఆ రోజు కూడా ఇంకా ఊరంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. పులి వేషాలు ఇలా ఘట్టాలు ఇలా అవుతూనే ఉంటాయి ఇంకా అమ్మవారికి ఉయ్యాల కంబాలు అయ్యే వరకు. ఇక్కడితో అయితే పండుగ అయిపోలేదు. నెక్స్ట్ మంగళవారం అమ్మవారికి తెప్పోత్సవం అవుతుంది పెద్ద చెరువులో. ఆ తర్వాత మంగళవారం అమ్మవారికి ఉయ్యాల కంబాలు అవుతుంది. నేను ఆ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.